సూపర్ ఎయిట్లో ఈరోజు టీమిండియా బార్బడోస్లో ఆఫ్ఘనిస్తాన్తో తలపడనుంది. సూపర్ ఎయిట్ మ్యాచ్లు వెస్టిండీస్లోని ఆరు మైదానంలో జరగనున్నాయి. ఇప్పటివరకు రెండు వందల పరుగులు చేయడం సర్వసాధారణం. కానీ ఇప్పటివరకు వెస్టిండీస్ పిచ్లలో రెండు వందల పరుగులు కేవలం రెండుసార్లు మాత్రమే నమోదయ్యాయి. ఆస్ట్రేలియా, వెస్టిండీస్లు రెండు వందల పరుగులు చేశాయి. సూపర్ ఎయిట్లోని ఎనిమిది జట్లు కేవలం నాలుగు జట్లు మాత్రమే ఇక్కడ నూట యాభై పైగా పరుగులు సాధించాయి. ఆఫ్ఘనిస్తాన్తో జరిగే మ్యాచ్లో రవీంద్ర జడేజా స్థానంలో భారత జట్టు కుల్దీప్ యాదవ్ను ఆడించవచ్చు. వెస్టిండీస్ పిచ్లు స్పిన్నులకు అనుకూలిస్తాయి. ఇటువంటి పరిస్థితుల్లో కుల్దీప్ యాదవ్ను ఆడించవచ్చు. గత మూడు మ్యాచ్ల్లో రవీంద్ర జడేజా రాణించలేకపోయాడు. జడేజా బ్యాటింగ్లోనూ బౌలింగ్లోనూ ప్రభావవంతంగా కనిపించలేదు. అందువల్ల రవీంద్ర జడేజా దూరంగా ఉండవచ్చు. రవీంద్ర జడేజాను పక్కకు పెట్టకుంటే మొహమ్మద్ సిరాజ్ను పక్కకు పెట్టచ్చు. మొహమ్మద్ సిరాజ్ స్థానంలో కుల్దీప్ యాదవ్ను కూడా తీసుకోవచ్చు. అలాగే శివం దుబే స్థానంలో యశస్వి జైస్వాల్ను కూడా ఆడించవచ్చు. గ్రూప్ దశలో ఆడిన మ్యాచ్లో శివం దుబే కూడా సరిగా రాణించలేకపోయాడు. అయితే ఈ బార్బడోస్ పిచ్ మాత్రం మొదట ఫాస్ట్ బౌలర్లకు అనుకూలిస్తుంది. ఆట జరుగుతున్న కొద్దీ స్పిన్నర్లకు అనుకూలిస్తుంది. అయితే సెకండ్ ఇన్నింగ్స్లో మాత్రం స్పిన్నర్లకు పెద్ద అడ్వాంటేజ్గా ఉంటుంది. అలాగే టాస్ గెలిచిన జట్టు బ్యాటింగ్ తీసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ రోజు టీమిండియా యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంటుందో కామెంట్ల రూపంలో తెలియజేయండి.